నమస్కారం. కోదాడ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, కోదాడ నియోజకవర్గ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. రేపు పద్దెనిమిదో తారీఖున సాయంత్రం ఐదు గంటలకు కోదాడ పట్టణంలో డేగబాబు ఫంక్షన్ హాల్ పక్కన ఖాళీ స్థలంలో మనం పార్లమెంట్ ఎన్నికల ప్రచార సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రియమిత్రుడు కుందూరు రఘువీరారెడ్డి గారు ఈ ప్రచార సభ కార్యక్రమానికి రావడం జరుగుతుంది. రేపటి సభతో మనం పార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక్రమం ఉధృతంగా మొదలు పెట్టుకోబోతున్నాము. రేపటి సభకి కోదాడ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో, ప్రతి తండలో, ప్రతి హరిజనవాడలో, ప్రతి ఊర్లో ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడు హాజరు కావాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మనము ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మన అభ్యర్థిని గెలిపించడమే కాదు, భారీ మెజారిటీతో గెలిపించాలి, భారతదేశంలోనే అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఆ ఉద్దేశంతో మరి రేపటితో ప్రచారం ఉధృతంగా మొదలు పెడుతున్నాము. మీ అందరికీ తెలుసు, గతంలో భారతదేశంలో అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఏ విధంగా అయితే నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం హైయెస్ట్ అత్యధిక కాంగ్రెస్ పార్టీ మెంబర్షిప్ చేసిందో, అదేవిధంగా ఈ ఎన్నికల్లో గెలుపు దిశగా భారీ మెజారిటీతో గెలిచే విధంగా మనందరం కృషి చేయాలి. రేపు మీ అందరూ ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు కోదాడ పట్టణంలోని డేగబాబు ఫంక్షన్ హాల్ పక్కన ఏర్పాటు చేసిన సభకి మీరు రావాలని చెప్పి, ఇది నా వ్యక్తిగత ఆహ్వానంగా భావించాలని చెప్పి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.